కావులి వార్త విలేఖరి ఓరేటి నాగేశ్వరరావు ఉత్తర క్రియలో కావులి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకృష్ణారెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఓరేటి నాగేశ్వరరావు చిత్రపటానికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఓరేటి నాగేశ్వరరావు పత్రికా రంగాలను చేసిన సేవలను కొనియాడారు ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం నేతలతో పాటు ఇతర పార్టీల నాయకులు పాల్గొనడం జరిగింది పూర్వజన్మ వాసన అవి రాజసభ సాత్విక ఒక ముద్ర నేర్చుకుని మనందరికీ దూరంగా కేరళ లోకాలకు వెళ్ళిన సోలర్ సమాను నాగేశ్వర గారి ఆత్మతో చేకూరాలని వారి పవిత్రమైన ఆత్ర ఎప్పుడూ కావాలి ఆ కుటుంబానికి ప్రకాడమైన స్థానం ఉంటుంది ఆ కుటుంబానికి అందించాలని ఆ దేవుడిని కోరుకుంటు కోల్పోయింది నలభై నలభై మూడు సంవత్సరాల తన చరిత్రలో ఎన్నో ఎన్నో ఇబ్బందులు ఎన్నో వ్యతిరేకలు ఎన్నో భయాందోళన మధ్య నమ్ముకున్న కళ కోసం కళం ప్రజలు చైతన్యం చేస్తుంది దేశంలో అత్యున్నతమైనటువంటి శిఖరాలైనటువంటి ప్రెస్ బ్యూరోక్రెస్ కానీ లెజిస్లేటర్స్ కానీ న్యాయస్థానాలు కానీ చేయలేనటువంటి విషయాన్ని ప్రజలను చైతన్య పథకంలో

ప్రజల్ని పేరుతో పాటు ఒక పవిత్రమైన పాత్ర ఉంది అందరి వారిగా ఉన్న అందరితో కలిసి గెలిచి పలకరిస్తున్నా అందరితో చిరునవ్వులు చిత్రిస్తున్నా కలం రాత దగ్గరకు వచ్చేదానికి తను రాయాలనుకుంది తన ప్రజలకి తెలియాలనుకుంది నిరంతరం చేరవేస్తూ ఎవరు మనసును నొచ్చుకున్నా మళ్ళా నవ్వించి చెప్పించి ఇంకొకసారి దానికి అనుకూలంగా రాస్తాను అంటూనే తన గళాన్ని ఎప్పుడు కూడా ప్రజలకి అందించేటటువంటి వ్యక్తి నాగంలో ఉన్నటువంటి పత్రికారీ అందరికీ అందరికీ కూడా తన మీలంత చేరడుగా ఉంటూ రాతలో రాసే తప్పులను తొల్లి చైతన్యం పంచుతూ అందరికీ కూడా గురువు అయ్యాడు రాజకీయ నాయకులకి అందరికి సలహాదారులుగా మారారు మా నాగేశ్వరరావు అనుకున్నారు తప్ప ఏ ఒక్కరిని నొప్పించకుండా తన కళాన్ని ముందుకు తీసుకున్నటువంటి వ్యక్తి మనందరినీ వదిలి ప్రజా శ్రేయస్సులో నిరంతరం కలం సాయంత్రానికి కూడా ఆఫ్ ఆఫీసులో కూర్చునే రాకలకే తన జీవితాన్ని అంకితం చేసేదే తప్ప తన ఆరోగ్యం గురించి ఏ పక్క క్షణం కూడా అందరికీ ఫోన్ చేసి మీ ఆరోగ్యాల జాగ్రత్త మీరు ఎక్కువ టైం తీసుకుంటున్నారు జాగ్రత్తగా ఉన్న అందరికీ మా అందరికీ సలహాలు ఇచ్చాడు తను ఆచరించడం లో విప్లవం అయ్యాడు ఒక వైపు వృత్తిని చేపడుతూనే కన్నిక పరమేశ్వర గారి అమ్మవారి విగ్రహ ప్రతిష్ట కోసం నిరంతరం కూడా కావాలి ప్రజలందరితో కూడా నిర్విఘ్నంగా నిర్వర్తించి ఆ తల్లికి సమిలయ్యాడు నాగేశ్వర గారు వారి పవిత్ర ఆత్మకి శాంతి ఆ చే ఎప్పుడు కూడా తన శివుడు నమ్ముకున్న వ్యక్తి ఏ జరిగినా నాకు శివుడున్నాడు అనేది చెప్పుకొని దైవంగా తన నమ్మకాన్ని పూర్తిగా పెంచుకొని ఆ దైవ సన్నిధిలో చేరాడు వార్త నాగేశ్వర గారు నేను ఇటీవల కాలం ఆయన గురించి చెప్పాలి అంటే కావలి మూడు దేవస్థానాలని ఎండో పెద్ద పరిధిలో తీసుకొచ్చినప్పుడు కావలి నాకు ఈ వృద్ధాప్యంలో నేను ఇంకా బ్రస్సులో ఎక్కువ రోజులు నడపలేదు నేను దైవ సన్నిధిలోనే నా జీవితాన్ని గడపాలనుకుంటున్నాను వాసు గారి ప్రతిష్ట అయిపోయిన తర్వాత మీరు ఎలా చెప్తే నేను అలా నడుస్తాను మీతో పాటు కలిసి ఉంటాను నాకు కావలి శివాలయాన్ని కష్టపడి చేస్తే నా జీవితాంతం సేవ చేసుకుంటూ నిరంతరం దైవ సన్నిధిలో నేను గడపాలని ఉంది అని అడిగి ఆయన దాన్ని అడిగిన వ్యక్తి మేమందరం అనుకున్నాం ఒక భక్తుడి చేతికి ఆ గుడి చేరుతుంది శివుడి సన్నిధిలో ఆయన జీవితాంతో పాటు కావలసింది ఆ శివాలయాన్ని ఇంకా ఎక్కువ అభివృద్ధి చేస్తాడు దైవ సన్నిధిలో నడిపే వ్యక్తి అనుకుంటున్న తరుణంలో నన్ను ఆ శివుణ్ణి కావల ప్రజలు అందరిని వదిలేసి ఆయన అనంత లోకాలకు వెళ్ళాడు ఎక్కడికి వెళ్ళినా ఆయన మనసు ప్రశాంతంగా ఉంటారని ఇప్పుడు శివుని చూడేశ్వర్ మనసును ఎప్పుడు వికసించే ఉంటుందని తైపు సజిలో ఎప్పుడు అతను ఉంటాడని మనసారా ఆయన ఆత్మని శాంతి చేకూడాలని కోరుకుంటూ ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని అష్ట ఐశ్వర్యంతో పాటు అందిస్తూ ఎప్పుడు శివుడు ఆశిస్తూ ఆ కుటుంబానికి మెండుగా ఉండాలని అందులో మేమందరం కూడా అండగా ఉంటామని కూడా కుటుంబ సభ్యులు తెలియజేసి తెలియజేస్తున్నాం